అడ్డుగా ఉన్న భర్తను హత్య చేసిన వ్యక్తి అరెస్ట్. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం గత వారం విడవలూరు మండలం తుమ్మగుంట గ్రామం అరుంధతివాడ బస్ షెల్టర్ వద్ద జరిగిన మర్డర్ కేసును ఛేదించిన పోలీసులు. ఈ విషయంపై రూరల్ డీఎస్పీ హరినాథ్ రెడ్డి కోవూరు పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేశారని డీఎస్పీ హరినాథ్ రెడ్డి తెలిపారు. ఈ హత్యను పోలీసులు చాకచక్యంగా ఛేదించి హత్యకు పాల్పడిన వ్యక్తిని అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. అక్రమ సంబంధాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఈ విషయాలపై మనిషి ప్రాణాలు తీయటం దారుణమని పేర్కొన్నారు. ఈ హత్యను ఛేదించిన కోవూరు సీఐ రామకృష్ణారెడ్డిని, విడవలూరు మండలం ఎస్ఐ బి మహేంద్రను, సిబ్బందిని అభినందించారు.
ఆదినారాయణ వ్యక్తి తుమ్ముగుంట అరుంధతివాడ బస్ షెల్టర్ కాడ అనుమానాస్పదంగా మృతి చెందినాడు. అది ప కనుక్కున్నటువంటి స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ మహేంద్ర, తర్వాత స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇద్దరు హుటాహుటిన నేరస్థలాన్ని పరిశీలన చేసి శవం యొక్క స్థితిగతులు తెలుసుకున్న తర్వాత అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసుకున్నారు. The day one మొదటి నుంచి కూడా ఈ ఇది మా మర్డర్ కిందనే ఛాలెంజింగ్గా తీసుకుని సిఐ గారి యొక్క ఆధ్వర్యంలో టీమ్స్ ఏర్పడి సిబ్బంది వారి సిబ్బంది వారు ఆఫీసర్లు గొల్ల యేసుదాసు అనేటువంటి వ్యక్తి వివాహేతర సంబంధం, చనిపోయినటువంటి ఆదినారాయణ యొక్క భార్యతోటి వివాహేతర సంబంధం పెట్టుకుని అతనే హత్య చేసినట్టుగా ఒక నిర్ధారణకు దర్యాప్తుకు రావడం జరిగింది. టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ కానీ ఇతర యాంగిల్స్లో కానీ చేపట్టిన తర్వాత అతను గొల్ల యేసుదాసే దీనికి కారకుడిగా కనుక్కున్న తర్వాత అతని కోసం ముమ్మరంగా గాలిస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకున్న ఇతను నిన్నటి దినము ఎంఆర్ఓ విడవలూరు వారి దగ్గర స్వచ్ఛందంగా లొంగిపోయి తను చేసినటువంటి హత్యా విధానాన్ని ఆయన తెలుపు చేసినాడు. రాత్రి వారిద్దరూ పదకొండు గంటల ప్రాంతంలో చనిపోయినటువంటి ఆదినారాయణ, ఆదినారాయణకి ఎదురుపడినటువంటి గొల్ల యేసుదాసు తన భార్య శ్రీలక్ష్మిని, అంటే చనిపోయినటువంటి వ్యక్తి శ్రీలక్ష్మిని వారి పెద్దమ్మను తీసుకొని వచ్చి అక్కడ వదిలిన తర్వాత దాన్ని పసిగా కనుక్కున్నటువంటి ఈ చనిపోయిన వ్యక్తి ఆదినారాయణ అతనితో వివాదం పడినట్టు వారిద్దరు వివాదం చిలికి చిలికి గాలివానై అతన్ని మెడ పట్టుకొని గొంతు దగ్గర తరుముకుంటూ బర్రెల కాడ తన్నినట్టుగా తన్ని హత్య చేసి ఆ హత్యను సహజ మరణంగా దానికి కలర్ పోయడానికి చనిపోయినటువంటి ఆదినారాయణను తిరిగి ఆ బస్ షెల్టర్ కాడ పండేసి చనిపోయాడని నిర్ధారించుకొని వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత పోలీసు యొక్క దర్యాప్తులో ఎప్పుడైతే ఛాలెంజింగ్ తీసుకున్నారో ఇతనే ముద్దాయిని తెలుసుకున్న తర్వాత అక్కడ లొంగిపోవడం జరిగింది. తిరిగి ఎంఆర్ఓ గారు ఎస్ఐ గారి దగ్గర హాజరుపెట్టడం, సిఐ గారు ఈ కేసులో నిందితుని అరెస్ట్ చేసి ఈరోజు గౌరవ న్యాయస్థానం ముందు హాజరుపరుస్తున్నారు. ఈ హత్య కారణం వివాహేతర సంబంధంగా గుర్తించడమైంది. కాబట్టి మేము చెప్పేటువంటి విషయం ఏమంటే, వివాహేతర సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కువ శాతం హత్యలు జరుగుతున్నాయి. ఆ, మానవత్వం మర్చిపోయి ఒక వ్యక్తిని దారుణంగా చంపడం అనేది తీవ్రంగా పరిగణిస్తున్నాం. వీళ్ళందరి మీద కూడా ఇది రెండో కేసు. ఇక్కడ మా దగ్గర ఇదివరలో కూడా ఒకటి జరిగింది, ఇది సెకండ్ కేసు. ఈ వీటి మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. ఆ, ఈ రెండు కేసులు బాగా దర్యాప్తు చేసినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్కు, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్కు కూడా ఎస్పీ గారు మంచి రివార్డులు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పినారు. సారే ఆధ్వర్యంలో ఈ కేసులు రెండు ఛేదించడం మాకు సంతోషదాయకం. ఇలాంటి హత్యలు జరగకుండా మేము కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి మరోసారి తెలియజేస్తాం. Thank you.